ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే మాసం. ఈ మాసం అనేక విశేషాలతో కూడుకొని ఉన్నది. వాస్తవానికి దీన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఈ మాసంలో శుభకార్యాలు చేయరు. అసలు పుష్యమాసం విశేషాలు ఏమిటి? ఎప్పుడు పుష్యమాసం ప్రారంభమవుతుంది తెలుసుకుందాం. పుష్యమాసంను పౌష్యమాసం అని కూడా అంటారు. ఈ నెల పుష్యమి నక్షత్రం పేరు పెట్టారు. చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసం పుష్యమాసం. పుష్య అనే మాటకు పోషణ శక్తి కలిగినది అని అర్థం. పుష్యమాసం శీతాకాలంలో వస్తుంది. పౌర్ణమి రోజున లేదా పుష్యమాసంలో రవి పాక్షికంగా ధనుస్సు రాశిలోకి, పాక్షికంగా రాశి చక్రం మకర రాశిలో సంచారం చేస్తుంది. చంద్రమాన క్యాలెండర్ ప్రకారం పదవ నెల. రవి మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఆ రోజు మకర సంక్రాంతి లేదా మకర సంక్రమంగా జరుపుకుంటారు. ఈ మాసంలో పూజించాల్సిన దేవతలు శ్రీ లక్ష్మీనారాయణుడు, అలాగే శనిగ్రహాన్ని పూజించాలి. ఈ మాసంలో సూర్యుడి కిరణాలు అత్యంత ప్రభావవంతంగా మారుతాయి. సూర్య నమస్కారాలు, ఆరాధన కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మికంగా జపపాదులు, ధ్యాన పారాయణాలు శ్రేష్టమైన మాసం ఇది. పితృదేవతలను పూజించి అందరూ దోషరహితులయ్యే పుణ్యమాసం పుష్యమాసం. పుష్య పౌర్ణమి వేదాధ్యయనానికి చాలా విశిష్టమైనదిగా చెప్పబడింది. శ్రవణ పౌర్ణమి మొదలు పుష్య పౌర్ణమి వరకు వేదాలు, మంత్రాలు నేర్చుకోవడానికి అనువైన సమయంగా చెప్పబడింది. విష్ణువునకు ఇష్టమైన మాసం ఆశ్వయుజం, శివునికి కార్తీకం, అలాగే పుష్యమాసం శనీశ్వరుడికి పరమ ప్రీతికరం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం పుష్యమి. ఈ నెలంతా శనీశ్వరుని పూజించే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలగజేస్తాడని పురాణాలు తెలుపుతున్నాయి. ఏలినాటి శనితో బాధపడేవారు ఈ మాసంలో రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనీశ్వరుని భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వులు దానం ఇస్తారు. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగంగా చేసుకుంటారు. దీని వెనుక శాస్త్రీయ కోణం చూస్తే ఈ రెండు పదార్థాలు కలిపి ఒంట్లో వేడిని పెంచి చలి నుంచి రక్షిస్తాయి. శని ధర్మదర్శి, న్యాయం, సత్యం, ధర్మాలను ఎత్తి చూపించేవాడు. సర్వప్రాణుల సమస్త విశ్వ ప్రేమను, పవిత్రతను ఉద్ధరించేవాడు అతడే. మానవుడు ఈ నెలలో నువ్వులు సేవించి నియమనిష్టలు పాటించినట్లు అయితే శని అనుగ్రహం పొందవచ్చును. అంతేగాక గరుడ పురాణంలో నాభిస్థానం శనిస్థానం అని చెప్పబడింది. ఎప్పుడు శరీరంలోని నాభి ప్రదేశాన్ని శని ప్రదేశంగా చెప్పారో అప్పుడే ఈ ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యతనంతటిని శని ప్రభావమే కారణమని మనం గ్రహించాలి. పుష్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. పుష్యశుక్ల విదియ నుంచి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుందని ఒక నమ్మకం. అలాగే సోమవారాల్లో శివుడిని మారేడు దళాలతోనూ, ఆదివారాల్లో సూర్యుడి జిల్లేడు పూలతోనూ అర్చించాలి. శుక్లపక్ష షష్ఠి నాడు తమిళులు కుమారస్వామిని పూజిస్తారు. మనకి మార్గశిర శుద్ధ షష్ఠి ఎలాగో వారికి ఈ రోజు అత్యంత పవిత్రమైనది. ఇక శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున పితృదేవతలను ఆరాధిస్తారు. ఈ మాసంలో శుద్ధ ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని విశ్వాసం. పుష్యమాసంలో వస్త్రదానం విశేష ఫలితాలనిస్తుందని ప్రతీతి. చలితో బాధపడేవారిని ఆదుకోవడమే ఈ నియమం వెనుక ఉద్దేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.